హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటంటే నేను మా షాప్లోకి paneer చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ రోజుల నుంచి అందరు paneer paneer అని అడుగుతున్నారు, కానీ పాలు సరిపోక చేయట్లేదండి. ఈరోజు కొంచెం ఎలా అయినా సరే పెరుగు తక్కువ పెట్టి paneer అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తానో మీరు కూడా చూద్దరు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నాకు కొంచెం బూస్టప్ వస్తుంది అనమాట. ఇంకా వీడియోస్ ఇంకా ఎక్కువ కంటెంట్ చేయాలని అనిపిస్తుంది. ఫస్ట్ అయితే paneer ఎలా చేస్తామో చూసేద్దాం.
ముందుగా paneer చేయడానికి మా దగ్గర వచ్చే పాలల్లో ఏవైతే బెస్ట్ అండ్ చిక్కగా ఉంటాయో అవే యూజ్ చేస్తాము. ఎందుకంటే పాలు పలచగా ఉన్నాయి యూజ్ చేస్తే paneer ఎక్కువ రాదు. మనం ఎన్ని పాలు తీసుకున్నా వేస్టే అనమాట. వేస్టేజ్ అంటే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. మనం ఎన్నిసార్లు మొత్తుకున్నా రైతులు చేసే పని చేస్తూనే ఉంటారు. అందుకని ఏ అయితే చిక్కగా ఉంటాయో అవి మాత్రమే డైలీ పోసుకుంటాం కాబట్టి పాలు మాకు తెలుస్తాయి. ఏ పాలైతే చిక్కగా ఉంటాయో అవే తీసుకొని paneer ప్రిపరేషన్లో యూజ్ చేస్తామన్నమాట. అవి తీసుకున్న తర్వాత ఇలా బాగా కాసుకోవాలి చాలాసేపు. పాలు ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ఇలా కాగిన తర్వాత లెమన్ అండ్ ఇంకా మనం తీసుకున్న వెనిగర్ అనేది దాంట్లో పోసి వెంటనే తిప్పుతూ ఉండాలి. లేదంటే కిందంతా మాడి పట్టేస్తుంది. మాడి పట్టేసినప్పుడు ఏమైందంటే paneer చూడడానికి అస్సలు బాగోదు. తిప్పుతూ ఉండాలన్నమాట, చాలాసేపు పడుతుంది. ఇంకా విరగలేదు అని అనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం వెనిగర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. చూసుకొని చేసుకోవాలి. లెమన్స్ వేస్తే ఏమవుతుందంటే అంత స్పాంజ్ అంటే అంత మెత్తగా రావట్లేదు paneer, అంటే గట్టి గట్టిగా వస్తుంది సాగినట్లు. నేనేం చేసా అంటే ఈసారి వెనిగర్ వేసాను అనమాట. అంతకుముందు చేసినప్పుడు లెమన్ వేస్తే ఒకసారి గట్టిగా వచ్చింది, ఈసారి వెనిగర్ వేసాను అనమాట. చూసాను, చాలా బాగా వచ్చింది ఈసారి paneer. దాని అంతా చెక్ చేశాను అనమాట ఇలా మెత్తగా. అంటే ఎక్కువ కనుక మనం ఇలా మరగబెడతా ఉంటే అది రబ్బర్ రబ్బర్ ముక్కల్లాగా అయిపోతూ ఉంటుంది. అంత చూడటానికి కూడా బాగోదనమాట. అంటే వండుకున్నప్పుడు గట్టిగా కస్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఒకరు నెయ్యి అడిగారు. నెయ్యి అడిగారని చెప్పి అప్పటికప్పుడు ఎక్కువ లేకపోయినా సరే ఇంకా చేయాల్సి వచ్చింది, అర్జెంట్ కావాలన్నారని చెప్పి. వచ్చిన తర్వాత ఈ వంట చేసుకోవడం ఇంకా క్లీనింగు అన్నీ ఉంటాయి ఇంటి షాప్ నుంచి రాగానే.
ఆ నెయ్యి కూడా చేసేసి వంట కూడా చేసాను అనమాట. The next day ఏమైందంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచారు మా వారు. మార్నింగ్ వస్తారు కదా ఆయన, నేను మార్నింగ్ వెళ్ళను, ఈవినింగ్ వెళ్తాను షాప్కి. దాన్ని ఏం చేశారంటే కట్ చేయలేదు ఆయన, కట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఎంత వచ్చిందా అని చూసాను అనమాట. అంటే లెవెన్ లీటర్స్ పాలు తీసుకుంటే ఆల్మోస్ట్ టూ కేజీస్ వచ్చింది. Two kgs and fifty grams ఏమో వచ్చింది ఆ క్లాత్ వెయిట్ తీయంగా. ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అలా వచ్చిందనమాట. దాన్ని ఏం చేశా అంటే వచ్చిన తర్వాత మొత్తం ఇట్లా కట్ చేసి, ఎక్కువ పావు పావు కేజీస్ అడుగుతారు మాకు, దాన్ని నేను పావు పావు కిలోలు ప్యాక్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అప్పటికప్పుడు కట్ చేసి ఇచ్చేదానికన్నా ఇట్లా పావు పావు కిలో ప్యాక్ చేసి ఇచ్చేసుకుంటే, అంటే పాలు పెరుగు మధ్య మధ్యలో పన్నీరుకి వస్తారు కదా, వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని కట్ చేసి పెట్టాలంటే కష్టం. అందుకని చెప్పి ముందే ప్యాక్ చేసి పెట్టేసుకుంటాము. అప్పుడు ఆయన అయినా సరే నేనైనా సరే ఎవరొకరు ఇచ్చేయచ్చు. ఆ కవర్ తీసుకొని సేమ్ అలాగే కవర్లో వేరే కవర్లో పెట్టేసి ఇచ్చేయచ్చు అనమాట. నేనైతే paneer కోసం లెవెన్ లీటర్స్ పాలు అయితే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి seven seventy rupees. And two kgs paneer వచ్చింది కాబట్టి paneer అంతా అమ్మితే థౌజండ్ రూపీస్ వస్తుంది. And seven seventy rupees minus చేస్తే దాంట్లోంచి టూ థర్టీ రూపీస్ వస్తుంది అనమాట ప్రాఫిట్. అంతే. ఇంక ఈ video bye bye. Thanks for watching my video Deekshi vlogs with mom. Please subscribe.